నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ నేను ఆలూ కుర్మాతో మీ ముందుకు వచ్చాను. ఇది రైస్లోకే కాదు, చపాతీ పుల్కాలోకి, అలాగే మెయిన్గా బగారా రైస్ పులావ్లోకి అయితే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఎవరికైనా సరే ఇటువంటి కర్రీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటాయి. చూడండి, చక్కగా ఆలు అయితే అలాగే క్యూబ్స్ లాగా ఉంది. మనకి గ్రేవీ కూడా చాలా క్రీమీగా వచ్చేసింది. చూసారా, ఇలా ఉంటే రైస్లోకి అంతేకాదు బగారా రైస్ పులావ్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఈ మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసామో చూద్దామా. ఇక్కడైతే చిన్న పాన్ పెట్టుకున్నానండి. ముందు నువ్వులు, ఎండు కొబ్బరి పొడి కొద్దిగా వేయించుకోవడానికి. నువ్వులు డైరెక్ట్గా పచ్చివి గ్రైండ్ చేసుకుంటే మనకి కొంచెం చిరుచేదుగా అనిపిస్తాయి, అందుకని కొంచెం వేయించుకోవాలి. పాన్ ముందు ప్రీహీట్ అవనిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందు కొంచెం ఇవి నువ్వులు అయితే వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి ఇందులోకి యాడ్ చేస్తాను. చూడండి, చిటపటమంటున్నాయి కాబట్టి నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి. కలర్ కూడా చూడండి, నాకు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి నువ్వులు ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు కూడా వేసేసాను. కలుపుకుంటూ వేయించుకుంటే ఏంటంటే కింద లేయర్ అంతా మాడిపోకుండా ఉంటుందండి మనకి ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే ఎండు కొబ్బరి పొడి కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర పొడి అవైలబుల్లో లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కల్ని పొడి చేసి పెట్టుకున్నాను, కొన్ని ఫ్రైల్లో వాటిల్లో వేసుకోవడం కోసం అనమాట. అందుకని ఇక్కడ నేను డైరెక్ట్గా ఆ ఎండు కొబ్బరి పొడిని ఇందులో వేసి వేయించుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు వేయిస్తే చాలండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఇవి కొద్దిగా ఆరనిద్దాం. ఇక్కడైతే నేను ఇవి వేయించి పెట్టుకున్నవి మొత్తం కూడా ముందు గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ముందు మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, మెత్తగా పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను టమాటో ముక్కలు ఇందులో వేసేసుకుంటున్నాను. పచ్చి టమాటోని ఇందులోకి వేసేసుకుంటున్నాను. వాటర్ లేకుండానే గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మెత్తని పేస్ట్ లాగా అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు కర్రీ కోసం అయితే వేరే పాన్, వెడల్పాటి పాన్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. కుర్మాలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. ఇక్కడ ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే బిర్యానీ ఆకు రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనిస్తున్నానండి. చాలా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఉల్లిపాయల మీద తగినంత వరకు వాటి వరకే వేస్తున్నాను అనమాట ఇక్కడ. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను. కలిపేసి మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచితే చాలు, చక్కగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ మూత పెడుతున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను నేను. ఉల్లిపాయలు ఇంకొంచెం వేగిపోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు ఇక్కడ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మరీ ఒక్కసారిగా మాడిపోయినట్లు అయిపోతాయి. మాడిపోతే కూర టేస్ట్ అంతా కూడా చిరుచేదుగా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు ఉంచుదాం ఇలాగే. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అంటే అల్లం టమాటో పేస్ట్ ఉంది కదా, ఈ మొత్తం ఇందులోకి వేస్తున్నాను. ఇందులోనే కొన్ని వాటర్ కలుపుకోవచ్చండి మనం. ఇక్కడ దీంతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ మొత్తం టమాటాలు కూడా పచ్చివే కాబట్టి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇంతవరకు మనం కారం అనేది యాడ్ చేయలేదు కదా, ఒక స్పూన్ వరకు కారం పచ్చిమిరపకాయలకు తగినట్టుగా చూసి వేసుకోవాలండి. ఇక్కడైతే ఒక స్పూన్ కారం కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. కొంచెం ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా మనకి రెండు నిమిషాలకే పక్కకు వచ్చేస్తుంది. అంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి త్వరగా వేగిపోతుందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ రాగానే ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న మేగడిని కొంచెం అంటే చితపలు లేకుండా గడ్డల్లాగా లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఇది హాఫ్ కప్ వరకు ఇందులోకి వేస్తున్నాను. మీరు మీగడ బదులు మీగడ ప్లేస్లో మీగడ లేకపోతే పెరుగునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉన్న వాటర్ని కూడా నేను ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ నేను రుచికి తగినట్లుగా సాల్ట్ అయితే ఇందాక యాడ్ చేయలేదు, ఉల్లిపాయల వరకే వేసాను కదండి. ఇప్పుడు చూసి వేసుకుంటున్నాను.
కొంచెం ఈ గ్రేవీ అనేది కొద్దిగా ఉడుకు రానిద్దాం. ఇక్కడ చూడండి, రెండు నిమిషాలకే ఎలా చక్కగా ఉడికిపోతుందో. ఇప్పుడు నేను క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకుని ఉడికించిన బంగాళదుంపను ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం ఇందులో పెద్ద ముక్కలే వేసుకున్నానండి, కుర్మాకి పెద్ద ముక్కలైతేనే బాగుంటుంది. ఈ ముక్కలైతే ఒక ఐదు నిమిషాల పాటు ఖచ్చితంగా ఇందులో ఉడకాలండి. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అంతా కూడా ముక్కలకి పట్టాలంటే ఒక్క ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనిస్తున్నాను. ఇందులో ఆల్రెడీ దాల్చిన చెక్క, లవంగా అన్నీ వేసేసుకున్నాను కాబట్టి గరం మసాలా అయితే యాడ్ చేయట్లేదు. అవి కానీ మీరు వేయకపోతే గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి మగ్గనిస్తున్నాను. కొత్తిమీర కూడా కొంచెం వేసేసాను కదా, ఇప్పుడు మూత పెడుతున్నానండి. ఇక్కడ చూడండి, ఐదారు నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను నేను. ఇక్కడ కర్రీ అంతా క్రీమీగా వచ్చేస్తుంది. కొంచెం ఇందాక మనం పోసిన వాటర్ క్వాంటిటీ అయితే తగ్గిపోయింది. ఇలా ఉంటే చాలు. కొంచెం ఆరే కొద్దీ మనకి కొంచెం చిక్కబడుతుంది. ఇక్కడ నేను ఇలాగే ఉంచేస్తున్నాను. ఇంకా ఇందులోకి ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత చక్కగా ఆరిపోయే కొద్దీ మనకు క్రీమీగా అవుతుంది కర్రీ. ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అనేది మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని కానీ క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Thank you for watching. Thank you.